చూస్తున్నారు కదా మా హనీ పప్పి ఎలా పడుకుందో. ఎండాకాలం స్టార్ట్ కాలేదు అస్సలు, ఘోరంగా కొడుతున్నాయి ఎండలైతే. పాపం మనుషుల మన వల్లనే తీసుకోలేకపోతున్నాం. ఎండలు ఘోరంగా ఉన్నాయని మధ్యాహ్నం పూట ఎవ్వరు ఎక్కడికి వెళ్ళడం కూడా మానేసారు. సాయంత్రమే పనులు చూసుకుంటున్నారు. ఇక పాపం ఈ మూగ జీవులు మా హనీ పప్పి అయితే అప్పుడే చాలా డల్ అయిపోయింది. ఎంత యాక్టివ్గా ఉండేదో, ఆడుకునేది, చాలా బాల్ తీసుకొచ్చి విసిరేయమని చెప్పేది. అలాంటిది ఎండాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి అది అలాగే పడుకుండిపోతుంది పాపం. ఇక సరే ఇలా ఉంది కదా అని ఇక మేము కూడా కటింగ్ చేయించేసామన్నమాట. ఎందుకంటే ఎండలు కదా, మళ్ళీ అవి తీసుకోలేవన్నమాట. ఆ హెయిర్ ఉంటే ఏంటంటే కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అవుతుంది, అందుకే హెయిర్ అనేది తీసేసాము. చూడ్డానికి హెయిర్ ఉంటేనే అసలు పప్పీస్ క్యూట్గా బాగుంటాయి. కానీ మనకి అందం ఇంపార్టెంట్ కాదు కదా, మనకి పప్పీస్ హెల్త్ ఇంపార్టెంట్. సో అందుకని హెయిర్ తీసేసాం. మీకు కూడా ఎవరికైనా డాగ్స్ ఉంటే ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి, స్టార్ట్ అవ్వడం ఏంటి, ఆల్రెడీ అసలు విపరీతంగా ఉంటున్నాయి ఎండలు మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఎలా ఉన్నాయో? ఇంతకుముందు మా పప్పి ఎలా ఉందో చూసేయండి. Cute puppy. Thank you.